పోలీస్ స్టేషన్‌లోనే పోలీసుల కాలర్ పట్టుకున్న భూత్పూర్ కాంగ్రెస్ మండలాద్యక్షుడు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో ఓ రోడ్డు ప్రమాదం విషయంలో మాట్లాడటానికి జడ్చర్ల పోలీస్ స్టేషన్కు వెళ్లిన భూత్పూర్ కాంగ్రెస్ మండలాద్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి పోలీస్ సిబ్బందితో వాగ్వాదానికి దిగి, పోలీస్ స్టేషన్‌లోనే రైటర్, ఎస్ఐ కాలర్ పట్టుకున్న శ్రీనివాస్ రెడ్డి. పోలీస్ స్టేషన్లో రచ్చ రచ్చ చేసిన కాంగ్రెస్ నాయకులు. శ్రీనివాస్ రెడ్డిని సెల్లో వేసిన పోలీసులు.
ఎట్లా పడితే నోటు దురుసుతోటి ప్రవర్తించుకుంటూ కానిస్టేబుల్ భీమేష్ తోటి గల్ల పట్టుకోవడంతో జయప్రసాద్ సార్, ఎస్ఐ గారు, "అట్లా ఎందుకు చేస్తున్నావు?" అది అంటే, "నీ జాబ్ ఎంత, నువ్వెంత, నీదేందా నేను చూస్తాను" వరకు సారు ముందరకు వచ్చి, "ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? ఫస్ట్ నీ నుంచి బయటకు పోండి, మా ఏమైనా ఉంటే బయట మాట్లాడుకోండి" అని చెప్పడం వల్ల సార్ తోటి గల పట్టుకునే ప్రయత్నం చేసే వరకు సార్ గిట ఆయన ప్రొటెక్షన్ గురించి ఆయన గిట లాకప్లో తీసుకొచ్చి లాకప్లో కూర్చోబెట్టిండు. దానికి కావాలని కాంట్రవర్సీగా ఈరోజు ఇంత పెద్ద గొడవ చేశారు.
ఎమ్మెల్యే సార్ వచ్చిర్రు, రిక్వెస్ట్ చేసి అన్ని వెరిఫై చేయమని చెప్పారు. సార్ కూడా ఎంక్వైరీ చేయమన్నారు. నేను కూడా, మా ఎస్పీ మేడం గారు కూడా ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. అందుకే నేను ఇక్కడికి వచ్చి ఈ విషయంలో ఎంక్వైరీ చేస్తున్నాను. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను.
ఆయన మీ మీద దుర్భాషలు ఆడిండా? మీరు ఆయన మీద ఆడారా? ఎందుకు?
అది తెలుసుకుంటా. ఎవరి వాళ్ళు మా మీద ఆడిందని వాళ్ళు చెప్తున్నారు, మా వాళ్ళు వాళ్ళ మీద మమ్మల్ని అన్నారని వాళ్ళు చెప్తున్నారు.
ఎస్ఐ గారు గల్లా పట్టుకున్నారని చెప్పేసి
మీ మీద అధికార పార్టీ ఎమ్మెల్యే
అది ఇక నేను ఎస్ఐ గారిని ఇంకా మాట్లాడలేదు.
అంతవరకు కూడా కారణం ఏంటి? ఇప్పుడు సార్ గల్ల పట్టుకున్నా కూడా ఎస్ఐ గారిని తనేమని ఉంటాడు?
అది నేను ఎస్ఐ గారితో మాట్లాడతా, జయప్రసాద్తో మాట్లాడి.
అధికార పార్టీ నేతలు
ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది కూడా ఉన్నారట, అందరితో మాట్లాడి నేను చెప్తాను.
ఇంతమంది మీ మీద ఒత్తిడి పెడుతున్నారు సార్. ఈ కేసు ప్రయత్నం చేస్తున్నారు.
లేదు, ఎలాంటి ఎలాంటి ఒత్తిడి ఏం లేదు, ఒత్తిడి ఏం లేదు.
మండలాధ్యక్షులు వచ్చారు, ఇంతమంది వచ్చారు పిఎస్సి.